రైతు శ్రేయస్సు కోరి రైతులకు ఇప్పుడు అండగా నిలిచే జనబేరీ న్యూస్కి స్వాగతం రైతులకు నమస్కారం ఈరోజు అనగా మే నెల రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం పదో తేదీ శుక్రవారం రోజున వీకోట మరియు పలు మార్కెట్లలో టమాటో ధరల వివరాల గురించి తెలుసుకుందాం వీకోట పదహైదు కేజీల టమాటో బాక్స్ కనిష్ట ధర వంద రూపాయలు గరిష్ట ధర రెండు వందల ముప్పై రూపాయలు పలమనేరు పదహైదు కేజీల టమాటో బాక్స్ కనిష్ట ధర వంద రూపాయలు గరిష్ట ధర రెండు వందల రూపాయలు మదనపల్లి ముప్పై కేజీల టమాటో బాక్స్ కనిష్ట ధర మూడు వందల రూపాయలు గరిష్ట ధర నాలుగు వందల డెబ్బై రూపాయలు వడ్డపల్లి పదహైదు కేజీల టమాటో బాక్స్ కనిష్ట ధర నూట ఎనభై రూపాయలు గరిష్ట ధర రెండు వందల ముప్పై రూపాయలు కోలార్ పదహైదు కేజీల టమాటో బాక్స్ కనిష్ట ధర నూట డెబ్భై రూపాయలు గరిష్ట ధర రెండు వందల ఎనభై రూపాయలు వికోట పలమునేరు మదనపల్లి నందు ఉదయం తొమ్మిది గంటల పదిహేను నిమిషాలకు ఆక్షన్ టైం ప్రారంభమవుతుంది వడ్డిపల్లి కోలార్ ఉదయం ఏడు గంటలకి టమోటా ఆక్షన్ టైం ప్రారంభమవుతుంది మరిన్ని వివరాలకు జనబెరీ న్యూస్ని సబ్స్క్రైబ్ చేసుకోండి మేం పంపే నోటిఫికేషన్ ద్వారా కూరగాయల ధరల వివరాల గురించి తెలుసుకోండి వీక్షించండి రైతులకు నమస్కారం پتي کي بندرا با 45 ٻڌي رو پساي هيرو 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 کيڏي هيرو ليورو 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 بار بار